ఈ వీడియోలో మనం ఓ అనేటువంటి అచ్చుతో ప్రారంభమైనటువంటి పదాలని చదువుతూ రాయడం నేర్చుకుందాం. ఒంటె, ఓ ఓం టే ఒంటె. వడ్డాణం, ఓ డా వడా, డాకడా అవతిస్తే వడ్డా, ణ ము వడ్డాణము. వర, ఓ ర వర. ఒక, ఓ క ఒక. ఒడి, ఓ డి ఒడి. వడ్డీ, ఓ డి, దీనికి డావతిస్తే వడ్డీ. ఒంటే, వడ్డాణము, వర, ఒక, ఒడి, వడ్డీ. ఒగ్గు, ఓ గు ఒగు, గావతిస్తే ఒగ్గు. ఒడ్డు, ఓ డా, దీనికి కొమ్మిస్తే డు, డావతిస్తే ఒడ్డు. ఒత్తు, ఓ తు, దీనికి తావతిస్తే ఒత్తు. ఒళ్ళు, ఓ ళ, ళా కొమ్మిస్తే ళు, ళావతిస్తే ఒళ్ళు. ఒప్పు, ఓ పారాసి పావతి విధంగా ఇవ్వాలి. పూ రాసేటప్పుడు ఇక్కడ రాస్తాం, దాన్ని ఇక్కడ ఇవ్వాలన్నమాట. ఒప్పు. ఒట్టు, ఓ టా, టా కొమ్మిస్తే టు, దీనికి టావతిస్తే ఒట్టు. ఒగ్గు, ఒడ్డు. ఒత్తు, ఒళ్ళు. ఒప్పు, ఒట్టు. ఒద్దిక, ఓ ది ఒది, దావతిస్తే ఒద్ది కా ఒద్దిక. ఒత్తిడి, ఓ తి తావతిస్తే ఒత్తి డి ఒత్తిడి. ఒకరు, ఓ క రు ఒకరు. ఒగరు, ఓ గ రు ఒగరు. ఒక్కటి, ఓ క టి ఒకటి, కా కావతిస్తే ఒక్కటి. వడలు, ఓ డ వడ లు వడలు. ఒద్దిక, ఒత్తిడి, ఒకరు, ఒగరు, ఒక్కటి, వడలు.
ఒదుపు ఓ దు పు ఒదుపు. ఒడుపు ఓ డు డాకొమ్ము ఒడు పు ఒడుపు. ఒదుగు ఓ దు గు గాకి కొమ్మిస్తే గు ఒదుగు. ఒంటరి వం ట రి ఒంటరి. వడ్డించు ఓ డి ఒడి డీకి ఏడావతిస్తే వడ్డీ పక్కనే పూర్ణాంకం వడ్డిం చా చాకి కొమ్మిస్తే చు వడ్డించు. ఒయ్యారి ఓ యా ఒయ్యా యావతిస్తే ఒయ్యా రి ఒయ్యారి. ఒదుపు ఒడుపు ఒదుగు ఒంటరి వడ్డించు ఒయ్యారి. ఒప్పించు ఓ పి ఒపి పావతిస్తే ఒప్పి ఒప్పిం చు ఒప్పించు. వరవడి ఓ ర వా డి వరవడి. ఒడికట్టు ఓ డి కా టు ఒడికటు టావతిస్తే ఒడికట్టు. ఒకానొక ఓ కా ఒక నొక ఒకానొక. ఒగ్గుబల్ల ఓ గు ఒగు ఒగ్గు బల్ల బ ల లావతు ఒగ్గుబల్ల. వడ్డనము వడ్డనము వడ్డ న ము వడ్డనము. ఒప్పించు వరవడి ఒడికట్టు ఒకానొక ఒగ్గుబల్ల వడ్డనము. ఒత్తుకొను ఓ తు తావత్తు ఒత్తు కో ను ఒత్తుకొను. ఒడిత్రాడు ఒడి త్రాడు త్రా తాకి రావత్తు త్రాడు ఒడిత్రాడు. ఒట్టిగొడ్డు ఓ టి ఒటి ఒట్టి గొడ్డు గో do గొడు డావతిస్తే గొడ్డు ఒట్టిగొడ్డు. ఒడిబ్రాలు ఓ డి ఒడి బ్రా లు ఒడిబ్రాలు. ఒప్పగింత ఓ ప పాక పావత్తు ఒప్ప గిం త ఒప్పగింత. ఒప్పిదము ఓ పి ఒపి ఒప్పి పావత్తు ద ము మాకి కొమ్ము ఒప్పిదము. ఒత్తుకొను ఒడిత్రాడు ఒట్టిగొడ్డు ఒడిబ్రాలు ఒప్పగింత ఒప్పిదము. ఒప్పుకోలు ఓ పు పూ ఇలా రాయాలి, కానీ పావతిచ్చి ఇక్కడ ఇవ్వాల్సింది ఇక్కడ ఇవ్వాలన్నమాట. ఒప్పు కోలు కో లు ఒప్పుకోలు. ఒక్కాణము ఒక్క ణ ము ఒక్కాణము. ఒప్పుకొను ఓ పు ఒప్పు కో ను ఒప్పుకొను. ఒంటికన్ను ఓం టి ఒంటి కన్ను క ను నూకి నావతిస్తే కన్ను ఒంటి కన్ను. ఒక్క ప్రొద్దు ఒక్క ఒక ఒక్క ప్రొద్దు పో ప్రో దు దూకి దావతు ఒక్క ప్రొద్దు. ఒడంబడిక ఓ డం వడం బడిక బా డి క ఒడంబడిక. ఒప్పుకోలు ఒక్కాణము ఒప్పుకొను ఒంటికన్ను ఒక్క ప్రొద్దు ఒడంబడిక. ఈ పదాల యొక్క అర్థాలు తర్వాత తెలుసుకుందాం. ప్రస్తుతం మనం అక్షరాల్ని పదాల్ని చదవడం రాయడం నేర్చుకుంటున్నాం. ఒంటిపోగు ఒంటి ఒంటి పోగు పో గు ఒంటి పోగు అంటే ఒక్క పోగు అని అర్థం. ఒళ్ళు చేయు ఓ లు ఒళ్ళు చేయు చే యు ఒళ్ళు చేయు. ఒడిదారము ఓ డి ఒడి దా ర ము ఒడిదారము.
ఒప్పందము. ఓ ప ఒప ఒప్ప ఒప్పం ద ము ఒప్పందము. ఒదిగి ఉండు. ఓ ది గి ఒదిగి ఉండు ఉం డు ఒదిగి ఉండు. ఒడిదుడుకు. ఓ డి ఒడిదుడుకు దు డు కు ఒడిదుడుకు. ఒంటిపోగు ఒళ్ళు చేయు ఒడిదారము ఒప్పందము ఒదిగి ఉండు ఒడిదుడుకు. ఒయ్యారంగా. ఓ యా ఒయా ఒయ్యా రంగా ఒయ్యారంగా. ఒయ్యారము. ఓ యా యావత్తిస్తే ఒయ్యా ర ము ఒయ్యారము. ఒరిపిడి పెట్టు. ఒరిపిడి ఒరి పిడి ఒరిపిడి పెట్టు పే టు ఒరిపిడి పెట్టు. ఒయ్యారంగా ఒయ్యారము ఒరిపిడి పెట్టు. ఒంటరివాడు. వం ట రి ఒంటరి వాడు ఒంటరివాడు ఒంటరివాడు. ఒంటి కంటిగాము. ఒంటి కంటి ఒంటి కంటి గాము గా ము ఒంటి కంటిగాము. ఒంటి కొమ్ము వేల్పు. ఒంటి కొమ్ము ఒంటి కొమ్ము వేల్పు వే లూకి పావుతు వేల్పు. ఒంటరివాడు ఒంటి కంటిగాము ఒంటి కొమ్ము వేల్పు. ఒంటెను ఎడారివాడా అందురు. ఒంటెను ఒంటె ను ఎడారివాడా ఎడారి ఓడా ఓ డా ఒంటెను ఎడారివాడా అందురు లేదా అంటారు అందురు. Full stop. ఇదంతా ఒకటే వాక్యం. ఒంటెను ఎడారివాడా అంటారు లేదా అందురు. ఒక్క ప్రొద్దు అంటే పూజలో నియమము. ఒక్క ప్రొద్దు ఒక్క ప్రొద్దు అంటే ఒక్క పొద్దు అంటే పూజలో నియమము, పూజలో నియమము, నియమ ము నియమము. Full stop. ఒక్క పొద్దు అంటే పూజలో నియమము. వట్టము అనగా అమ్ముటలో వచ్చెడి నష్టము. వట్టము, వట్టము అనగా అమ్ముటలో వచ్చే అమ్ముట లో వచ్చే అంటే అమ్మడంలో వచ్చేటువంటి నష్టము, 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 నష్టము. Full stop. వాక్యం పూర్తయితే ఫుల్ స్టాప్ పెట్టాలి. వట్టము అనగా అమ్ముటలో వచ్చే నష్టము. ఒంటి కంటిగాము అని శుక్లాచార్యుణ్ణి అంటారు. ఒంటి కంటిగాము, ఒంటి కంటి, ఒంటి కంటిగాము అని శుక్లాచార్యుణ్ణి అంటారు. శుక్లాచార్యుణ్ణి, శుక్లా చా ర్యు రూకి యావత్తు ఇణ్ణి, ఇణి రాసి దానికి అణావత్తు ఇవ్వాలి. శుక్లాచార్యుణ్ణి అంటారు. అం టా రు అంటారు. ఒంటికంటిగాము అని శుక్లాచార్యుణ్ణి అంటారు. ఇవి పెదబాల శిక్షలో ఇచ్చినటువంటి ఓ అనేటువంటి అచ్చుతో లేదా అక్షరంతో ప్రారంభమయ్యేటువంటి కొన్ని పదాలు, చిన్న చిన్న వాక్యాలు. వీటిని మనం ఈ వీడియోలో నేర్చుకున్నాం. మరికొన్ని ఓ అక్షరంతో ప్రారంభమయ్యేటువంటి పదాలు మీరు ప్రయత్నం చేయాలి.